Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. అయితే ఈ రోడ్డు టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రోడ్డు డెవలప్ చేసే పనిలో ఉంది. గత 5 సంవత్సరాల్లో రోడ్లు ఎక్కడా వేసినట్టు మనకు అనిపించలేదు. అలాగే గుంతలు పడిన రోడ్లు, లేదా ఒకవేళ ఏదైనా రోడ్డుకు మరమ్మతు చేయాలన్నా కానీ అదొక పెద్ద ప్రాజెక్టును చేపట్టినట్టు చేసేవాళ్ళు. మనం ఆ విషయాలన్నీ చూసాం. ఒక రకంగా గత వైసీపీ పార్టీ ఆ రోడ్లు వేయలేదనే నిందలు కూడా చాలా మోసింది. రోడ్ల మీద అసలు దృష్టి సారించకపోవడం, రోడ్లు డెవలప్ చేయాలనే ఆలోచన లేకపోవడం, స్టేట్ హైవేలైనా నేషనల్ హైవేలైనా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లైనా సరే అట్లానే వదిలేశారు, రోడ్లను పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో రోడ్లన్నీ డెవలప్ చేస్తున్నారు. ఇది కొంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది మాత్రం వాస్తవం. ఈ డెవలప్ చేస్తున్న రోడ్లు, కొత్తగా వేస్తున్న రోడ్లు, మరమ్మతులు చేస్తున్న రోడ్లతో పాటు రోడ్లకి ఒక కొత్త టెక్నాలజీ తీసుకొస్తున్నారు. దుబాయ్, జర్మనీ, థాయిలాండ్ లాంటి ఏరియాల్లో వాడేటువంటి రోడ్డు టెక్నాలజీ అది. ఆ టెక్నాలజీ వాడితే రోడ్డు 10 సంవత్సరాల వరకు మన్నికగా ఉంటుందట. మామూలుగా రోడ్డు వేయాలంటే కిలోమీటర్కే, ఇప్పుడు మనం ప్రస్తుతం మన ఏరియాలో ఉన్న రోడ్లు వేయాలంటే కిలోమీటర్కే 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంట. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ దుబాయ్, థాయిలాండ్, జర్మనీలో వాడే టెక్నాలజీతో రోడ్డు వేయాలంటే ఇంకో 4 లక్షలు అదనంగా ఖర్చు అవుతుంది. అంటే సుమారు 28 లక్షలు ఖర్చు అవుతుంది. 24 లక్షలతో వేసిన రోడ్డేమో 5 సంవత్సరాల వరకు మన్నిక ఉంటుంది. 28 లక్షలు పెట్టి ఖర్చు చేసి వేసిన రోడ్డేమో 10 సంవత్సరాల వరకు ఉంటుందని ఆ డెన్మార్క్కు చెందినటువంటి సంస్థ తెలియజేస్తుంది. అసలు ఏంటయ్యా ఆ డెన్మార్క్ సంస్థ అంటే Danish asphalt fibre technology roads అంట అవి. అంటే ఇప్పుడు ఈ రోడ్డుకు వేసే తారు ఉంది కదా, దానిలో ఫైబర్ లాంటి మిశ్రమం కలుపుతారు. దానివల్ల రోడ్డు పాడవ్వకుండా 10 సంవత్సరాల వరకు ఉంటుందని ఆ కంపెనీ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది ఢిల్లీ, ముంబైలో కూడా ట్రయల్ రన్ కింద నడుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మన Andhra Pradesh లోనే ట్రయల్ రన్ వేయడం జరిగింది. నంద్యాలలో వేశారు, బనగానపల్లి దగ్గర. అలాగే ఆ నంద్యాలలో వేసిన రోడ్లు ఒకవైపు ఏమో ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడేటువంటి తారు రోడ్డు, ఒకవైపు ఏమో నేను చెప్పినప్పుడు డానిష్ ఫైబర్ రోడ్డు వేశారు. ఒక 3 సంవత్సరాల తర్వాత నుంచి దానికి దీనికి వ్యత్యాసం తెలుస్తుంది. అంటే తేడాలు ఏంటి, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఎంతకాలం మన్నుతుంది అనే విషయాలు కూడా తెలుస్తాయంట. అంటే ఈ టెక్నాలజీ వల్ల రోడ్డు వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే వర్షం పడినా ఆ నీటిని అబ్జర్వ్ చేసుకుంటుందట. మామూలుగా అయితే ఆ నీళ్లు అక్కడే ఉండి గుంట పడిపోవడం, లేదా వర్షం వచ్చినప్పుడు తారు కొట్టుకుపోవడం అటువంటివి జరుగుతాయి కదా. అలా జరగకుండా ఈ టెక్నాలజీ అనేది కంట్రోల్ చేస్తుంది. వర్షపు నీటిని కూడా తట్టుకోగలదని చెప్పి శాస్త్రవేత్తలు తెలియజేస్తుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం రోడ్లని డెవలప్ చేసే దిశగా అడుగులు వేస్తూ ఈ కొత్త టెక్నాలజీని కూడా తీసుకొచ్చింది. విదేశాల్లో వాడే టెక్నాలజీ, విదేశ కంపెనీ అక్కడ సక్సెస్ అయినటువంటి ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని Andhra Pradesh లో ప్రవేశపెట్టడం అనేది ఒక రకంగా చాలా గొప్ప విషయమే. ఎందుకంటే టెక్నాలజీని, అధునాతన సౌకర్యాలని ఈ కూటమి ప్రభుత్వం Andhra Pradesh లో ప్రవేశపెట్టడం అనేది మంచి విషయం. ఎందుకంటే ఇప్పటికే రోడ్లు ఈ సంవత్సర కాలంలో రోడ్లు అనేవి కొంతవరకు డెవలప్ అయ్యాయి. ఆ విషయం మనం అందరం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇప్పుడు ఈ టెక్నాలజీ తీసుకొస్తే Andhra Pradesh లో మనది ఆల్రెడీ రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫైబర్ టెక్నాలజీతో రోడ్లు వేస్తే ఒక 10 సంవత్సరాల వరకు రోడ్డును కదిలిచ్చే పని ఉండదు. అలాగే ఈ మరమ్మతులు ఖర్చులు తగ్గుతాయి. మళ్ళీ 5 సంవత్సరాలకు ఒకసారి రోడ్లు వేసే భారం తగ్గుద్ది. తద్వారా గవర్నమెంట్కి కొంత ఆదాయం వస్తుంది. జనాలు కూడా ఈ గతుకులు కుదుపులు రోడ్లో వెళ్లకుండా మంచి రోడ్లో వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు గతుకులు గోతులు ఉన్న రోడ్లో వెళ్తే ఎంత ఇబ్బంది పడతారు జనాలు. మరి అలాంటిది గవర్నమెంట్ ఒక మంచి సదుపాయం తీసుకొచ్చి రోడ్లు వేస్తారంటే ఎవరికి మాత్రం సంతోషం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఈ రోడ్లు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టారు. ఇప్పుడనే కదా ఆయన మొదటి నుంచి రోడ్లు డెవలప్ అయితేనే ఆటోమేటిక్గా స్టేట్ డెవలప్ అవుతుంది అనేది ఆయన ఉద్దేశం. ఆయననే కాదు ఎవరైనా అంతే, రోడ్లు బాగుంటేనే కదా ట్రాన్స్పోర్ట్ జరిగేది, బిజినెస్లు జరిగేది, ప్రజలు ప్రశాంతంగా తిరిగేది, వేరే వేరే స్టేట్ నుంచి మన స్టేట్కి వచ్చేది. సో దానివల్ల రోడ్లను డెవలప్ చేయడానికి దృష్టి పెట్టారు. ఇప్పుడు అందులో భాగంగానే ఈ టెక్నాలజీని తీసుకొస్తున్నారు. మరి ఈ టెక్నాలజీని తీసుకొచ్చి రోడ్డు వేస్తే 10 సంవత్సరాల వరకు మనుతుందో లేదో మనం వెయిట్ చేసి చూద్దాం. అలాగే నంద్యాలలో ట్రయల్ రన్ కూడా జరిగింది. మరి దాని మీద మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.